ఓం నమో వెంకటేశాయ అండి. తిరుమల సేవలలో మనకి చాలా చాలా సంతోషకరమైన సేవ ఏది అంటే స్వామివారి తోటలోకి వెళ్ళి పూలు సేకరించుకురావడం అన్నమాట. ఈ పూలు సేకరించుకురావడానికి ఉదయాన్నే తెల్లవారుజామున పూల తోటలోకి ఐదు నలభై ఐదు కల్లా వెళ్ళిపోవాలి. కరెక్ట్గా ఏడు గంటల లోపు మనం పూలన్నీ కోసేసి ఆ పూలమాల తోటమాలికి ఇచ్చేసామనుకోండి, ఆయన తీసుకెళ్ళి సేవా సదన్ ఎదురుగుండా స్వామివారి పూలు గజమాలలు అల్లుతూ ఉంటారు, అక్కడికి తీసుకెళ్ళిపోతారనమాట. ఇదొక చాలా చాలా సంతోషకరమైన సేవ. ముళ్ళుగుచ్చుకుంటూ ఉంటాయి. చాలా చాలా పూస పువ్వు తోటలు ఉన్నాయి అక్కడ. ఏమేంటంటే గులాబీ తోటలు, మల్లెలు, లిల్లీలు, స్వామివారికి కైంకర్యానికి కావాల్సిన పువ్వులన్నీ కూడా స్వామివారే ఆయన తోటల్లో పండించుకుంటారనమాట. ఇలా మనం సేవకు వెళ్ళినప్పుడు పువ్వులు కొయ్యాలి అని అనుకుంటే కనుక కరెక్ట్గా ఉదయాన్నే వెళ్ళిపోవాలండి. ఐదు నలభై ఐదు కల్లా అక్కడికి చేరుకోవాలి.